మీరు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసుకోవచ్చా?
ఏం సిక్స్ డేస్గా మనం ఏ గేమ్స్ ఆడలేదు.
హాయ్ అండి, చాలామంది Ouija board ఆడమని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. ఫైనల్లీ ఈ రోజైతే Ouija board game అయితే ఆడదాం అనుకుంటున్నాము. స్పిరిట్ బోర్డ్ గేమ్ అనమాట. సో ఇది యాక్చువల్గా అమెజాన్లో ఉంది. నేను దీన్ని ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కాకపోతే ఏంటంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు ఆడమని. అందుకే గే అదే బోర్డు ఇప్పుడే ప్రిపేర్ చేసేసి ఆడదాము, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని. సో ఎలా ఆడదాము, ఆ దయ్యాలు మమ్మల్ని ఏం చేసాయి, ఎలా వాటితో కమ్యూనికేట్ చేసాం, మొత్తం అంతా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. దయ్యాల గేముల్లోకి శ్రీయాంశి పాప ఎందుకు అక్క అనుకోవచ్చు, కాకపోతే ఈ పిల్ల ఏం చేస్తాం చెప్పింది విందండి, అందుకనేసి అనమాట. M N O P Q R S T U V W X Y Z. So ఇక్కడైతే ఇలా కొంచెం స్పేస్ ఉంచుకుని రాసుకున్నానండి. నెంబ కింద ఇప్పుడు నెంబర్స్ అయితే ఇక్కడ ఇలా ఇచ్చాడనమాట. One two zero sorry one two three four five six seven eight nine zero అయితే ఇచ్చారండి నెంబరు, ఇంకా టెన్ ఇవ్వలేదు. కింద గుడ్ బై అని అయితే ఉందన్నమాట. సో అలాగైతే వేసేద్దాము. One two three four five six seven eight nine zero. And తర్వాత వచ్చేసి ఇక్కడ గుడ్ బై కనిపిస్తుంది కదా, గుడ్ బై అని చెప్పి అయితే రాస్తున్నా. అండ్ ఇక్కడ రెండు స్టార్ బొమ్మలు అయితే వేసారనమాట. నేను కూడా అదే స్టార్ సింబల్స్ అయితే వేసేస్తున్నా. ఇక్కడ పైన వచ్చేసి అవేవో దయ్యం స్కెలిటన్, అదే దయ్యం స్కల్ ఉంటుంది కదండి, దయ్యం స్కల్ అయితే వేశారు. అవి ఏవో రెండు అటు ఇటు కూడా స్కల్ బొమ్మలు ఉంటాయి కదండి, స్కల్ బొమ్మలు అయితే వేసి ఉన్నాయన్నమాట. సో నాకేదో వచ్చినట్టుగా నేనైతే ఆ స్కల్ బొమ్మలు వేసేస్తున్నాను అంతే. సో వీడియో అయితే కొంచెం హారర్గా ఉంటుంది. ఏంటక్క ముందే చెప్పేస్తున్నావు నీకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? దీని గురించి తెలుసుకునే కదండి ఆడతాం ఎవరిమైనా సరే, అందుకనేసి ముందే చెప్తున్నాను అనమాట. మళ్ళీ భయపడ్డాం, మాకు భయం వేసింది నిజమా, ఇలాంటివన్నీ మీరు అనకూడదు. ఇంకా మొత్తం వీడియో చూసిన తర్వాత మీకే తెలిసిపోతుంది ఎంతవరకు మేమైతే ఆడుతున్నాం. ఈరోజు చాలా ఎక్కువగా ఆడదాం, అంటే కొంచెం హారర్గా ఆడదాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా మన బోర్డు అయితే మొత్తానికి మాటల్లో బోర్డు అయితే రెడీ అయిపోయింది. నా బొమ్మలు చూసి నవ్వుకోవద్దు.
ఇదన్నమాట సిచ్యువేషన్ అయితే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు ఈ బోర్డు మనము రెడీ చేసేసుకున్నాం, ఓకే. మరి మూవ్ చేయాలి కదా, మనకి దయ్యం ఏం మూవ్ చేస్తుంది? యాక్చువల్గా మనకి ఇది ఉంది చూసారా, ఇక్కడ కనిపిస్తుందా? ఈ పైన మూవ్ చేసేది. దాంతో అయితే అందరూ చేయి పెట్టి అయితే దాని మీద పెడితే అది జరుపుకుంటూ వెళ్ళి లెటర్ దగ్గర ఆగుతుంది అనమాట. అక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్ మధ్యలోకి ఏ లెటర్ వచ్చిందో ఆ స్పిరిట్ మనతోటి అలా కమ్యూనికేట్ చేస్తున్నట్టుగా అర్థం అనమాట. కాకపోతే ఇప్పుడు మన దగ్గర అది లేదు, ఆ బోర్డుతో మనం ఆడట్లేదు. సో కాయిన్ పెట్టి అయితే అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము ఫింగర్ పెట్టామనుకోండి ఆ కాయిన్ మీద మూవ్ అయిపోతుంది, మీరే మూవ్ చేసేస్తున్నారు అంటారు. ఫింగర్ పెట్టకుండా కాయిన్ అయితే మూవ్ అవుతుందో లేదో చూద్దాం. వచ్చేసేయండి మరి. మేమైతే మొత్తానికి బోర్డు ఇలా అయితే రెడీ చేసుకున్నామండి. ఇక్కడ ఎస్ నో అని కూడా పెట్టుకున్నాము మేము. సో ఇక్కడ చూసారు కదా, బోర్డు అయితే ఇలా రెడీ చేసుకున్నాము. మా దగ్గర ఆ గేమ్ బోర్డు లేదు కాబట్టి ఇంకా. సో ఈ గేమ్ వచ్చేసి నేను బన్నీ అయితే ఆడదాం అనుకుంటున్నాము. బన్నీ లైట్ ఆఫ్ చేసే ఇంకా మనం Ouija board game అయితే ఆడేద్దాం.
అమ్మ నాకు భయం కాదమ్మా కొంచెం.
ఏంటి ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ నువ్వు అడుగుతావా?
ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలు ఉంటే మేమైతే ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడ ఉంటే దయచేసి మాకు రెస్పాండ్ అవ్వండి. ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలు ఉన్నారా? కాయిన్ ఇక్కడ ప్లేస్ చేసేసాము. ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలు ఉన్నారా? ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలు ఉన్నారా?
దయచేసి ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలుంటే మాకు రెస్పాండ్ అవ్వండి. దయచేసి ఈ రూమ్లో ఎవరైనా ఆత్మలుంటే మాకు రెస్పాండ్ అవ్వండి. హలో బన్స్ అంటుంది,
ఏ ఏ ఏ ఆత్మగారు, మీ నేమ్ ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కాయిన్ తీ. ఆత్మగారు, మీ నేమ్ ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి, చెప్తారా please please. Oh my God. A A me name?
ఏదో స్టార్ట్ అవుతుందంటేనేమో.
Mister are miss ఏ గారు, మీ నేమ్లో సెకండ్ లెటర్ ఏంటో నాకు చెప్తారా? ఎన్ ఎన్ అంట.
ఎన్ అంటే సెకండ్ లెటర్. థర్డ్ లెటర్ కూడా మాకు చెప్తారా అండి ఏమనుకోకుండా?
అసలు మీ పేరేంటండి?
ఓర్ నైను ఓర్ నైను ఏ
You
you nine రెండింటి దగ్గర ఆగింది. అంటే లెటర్ కాబట్టి మనం యూనే కన్సిడర్ చేసుకోవాలి.
యుఏ అయి ఉంటుంది, యుఏ అయి ఉంటుంది. అను.
అను గారు, మీరు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసుకోవచ్చా? సెవెన్ ఇయర్స్ అయింది. సెవెన్ ఇయర్స్ అయిందంట. చూసారు కదండి, మనతో కనెక్ట్ అయిన స్పిరిట్ పేరు వచ్చేసి అను అంట. నిజంగా ఒక రకమైన దడదడలాడుతుందంట చూసారా, గుండెలు అలా అవుతుందన్నమాట లోపల. పైకి మీకు ఎలా ఎక్స్ప్రెషన్స్ తెలుస్తున్నాయో లేదో నాకు అసలు అర్థం కావట్లే, కానీ ఒక హార్ట్ బీట్ అలా ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగినట్టు అయిపోయింది ఆ కాయిన్ అలా మూవ్ అవుతుంటే. అండ్ మా శ్రీయాంశి పాపను వచ్చేసి ఆ రూమ్లోకి పంపించేశాను. పెద్ద పోటుగత్తెలా వచ్చింది ఆడడానికి. ఇంకా దాన్ని అయితే పంపించేసాను. ఒకసారి రూమ్ మొత్తం చూపించు.
సో ఇంకా ఈ రూమ్లో వచ్చేసి నేను బన్నీ తప్ప ఇంకెవరమైతే లేమండి. అండ్ మా దగ్గర అయితే ఒయిజా బోర్డ్ లేదు కాబట్టి మేము పేపర్ మీద అయితే చేసుకుంటున్నామండి. మీ దగ్గర కూడా బోర్డు లేకపోతే చార్ట్ మీద అయితే ప్రిపేర్ చేసుకోండి, పెద్ద పెద్దగా రాసుకుని మీకైతే వర్కౌట్ అవుతుందండి మాకైతే మాత్రం. అండ్ నైట్ టైం చేయాలి, లైట్స్ ఆఫ్ చేసుకుని మ్యాక్సిమం రూమ్లో ఇద్దరు లేదా నలుగురు ఉండండి, అంతకు మించి ఉండకండి.
ప్లెజెంట్గా ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు.
తర్వాత ఏంటి ఇంకొకటి పాయింట్, ఇంకా మా దగ్గర అయితే చార్ట్ కూడా లేదు టైంకి, అందుకనేసి పేపర్స్ ఇలా జాయిన్ చేసి చేసేస్తున్నాము. చాలా మంది అంటున్నారు మీరు ఎలాగో లాగేస్తున్నారు, ఎలాగో లాగేయడానికి ఇది కాయిన్ అండి, తాడేసి లాగేసి దారాలు కట్టేస్తే మీకు కనిపిస్తుంది. ఇగోండి ఏం లేదు, కాయిన్ తీసాను, కాయిన్ పెట్టాను. ఓకే, తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది ఈ చెక్కకి మ్యాగ్నెట్ పెడుతున్నారని చెప్పేసి అయితే కొంతమంది అన్నారండి. చెక్కకి మ్యాగ్నెట్ ఎవరైనా పెడతారా? ఇనప స్టూల్కి పెట్టారంటే పోనీ ఓకే అనుకోవచ్చు. మేము ఇనప స్టూల్ వాడట్లేదు కదా. ఇదిగోండి మా పేపర్, మేము బోర్డు ప్రిపేర్ చేసుకున్న అదే ఓయిజా బోర్డు ప్రిపేర్ చేసుకున్న పేపర్ పక్కకు పెడుతున్నాం. ఇదిగోండి మేము ఆడే కాయిన్. ఓకే, తర్వాత మేము యూజ్ చేసేది స్టడీ టేబుల్. ఇది చెక్క స్టడీ టేబుల్, మీరు చూసుకోవచ్చు కావాలనుకుంటే. సౌండ్ వినపడుతుందా? ఇనపదానికి ఈ సౌండ్ రాదు. ఇగో ఇనపది ఈ ఈ చివరి అయితే ఉంటాయి కదండి, ఇవి చిన్న చిన్న, ఇది స్టాండ్, సారీ ఈ స్టాండ్లు అయితే మనకు వచ్చాయి ఇనపవి. ఇనపదానికి ఈ సౌండ్ వస్తుంది, స్టీలు ఇనప వీటిలో కొంచెం గలగల అనేవి ఈ సౌండ్ వస్తుంది. చెక్క దానికి ఆ సౌండ్ రాదు. చూసారు కదా, ఇది చెక్కది టేబుల్. ఇంకా మీ డౌట్స్ క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. Sorry for the disturbance. Game continue చేద్దాం, వచ్చేసేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అను గారు, మీరు సారీ ఫర్ the disturbance, మీరు ఇక్కడే ఉన్నారనుకుంటున్నాను. మీరు ఈరోజే ఇక్కడికి వచ్చారా? అంటే మేము పిలవగానే ఇక్కడికి వచ్చారా, లేదు అంటే మీరు ఇంతకు ముందు నుంచి ఈ ఇంట్లో ఈ రూమ్లో ఉంటున్నారా అనేది చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పటి నుంచో ఉంటున్నట్టయితే ఆ డే ఎన్ని డేస్ ఉంటున్నారో ఆ నెంబర్ చూపించండి, లేదు అనుకుంటే జీరో అయితే చూపించండి. అనుగారు ప్లీజ్ రెస్పాండ్ అండి, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఓ my గాడ్, ఎప్పటి నుంచో ఉంటున్నారు?
అనుగారు అనుగారు ఓయ్ ఓయ్ సిక్స్ చూపిస్తుంది,
సిక్స్ డేస్గా ఇక్కడ ఉంటున్నారా?
సిక్స్ డేస్గా.
డేసా మంత్సా?
డేసో మంత్సో కూడా తెలియదే అనుగారు,
అంటే ఇప్పుడు దయ్యంతో ఉంటున్నామా మేము ఇక్కడ?
డేసో మంత్సో కూడా తెలియట్లేదు, సిక్స్ అని చూపిస్తున్నారు. కానీ
డేసా మంత్సా అని అడుగు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క
నువ్వే ఈ గేమ్లో ఆడి తెప్పించేసావు ఇంటికి దయ్యాలు.
ఒక్క నిమిషం ఆగవా ప్లీజ్, ఆపే.
ఏంటి ఆపేది? అనుగారు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారండి ఇక్కడ? నేను ఇంట్లో ఒక్కతినే ఉంటున్నాను డే టైంలో. సిక్స్ డేస్గా ఉంటున్నారా? దయచేసి సిక్స్ డేస్ అయితే ఎస్ మీదకి చూపించండి, సిక్స్ మంత్స్ అయితే నో మీదకి చూపించండి. సిక్స్ డేస్గా ఉంటున్నారు ఇక్కడ అనుగారు. అనుగారు please respond. Oh my god అమ్మా, అమ్మా
ఎస్ చూపిస్తుంది, ఎస్ చూపిస్తుంది.
సిక్స్ డేస్గా ఉందంట. ఏం చేసి సిక్స్ డేస్గా మనం ఏ గేమ్స్ ఆడలేదు.
అసలు ఈ మధ్యన
శ్మశానానికి వెళ్ళొచ్చు. ఎప్పుడు వచ్చాం?
టెన్ డేస్ అయిందేమో ఆ వీడియో
శ్మశానానికి వెళ్ళొచ్చిన తర్వాత వచ్చేసింది.
ఆ వీడియో చేసి.
అను అంటే పైగా తెలుగు దయ్యమే.
ఏంటో బాబు కామెడీ చేస్తున్నా.
కాదు, నీకు అర్థం కావట్లేదు. నాకు టెన్షన్లో ఏం చేయాలో తెలియక షివరింగ్ చూడు హ్యాండ్ ఎలా అవుతుందో. టెన్షన్లో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. తెలుగు దయ్యం అను పేరు. ఇంకా మనం శ్మశానానికి వెళ్ళొచ్చు చెప్పాను ఆ రోజు రాత్రి నీకు. ఏదో సర్ప్రైజ్ నాకు ఇచ్చింది ఏం లేదు ఇంతకీ ఆఖరికి.
ఒక దాన్ని ఏదో ఇవ్వలేదని బాధపడుతున్నా. నాకు టెన్షన్ వస్తుంది, ఎందుకు వచ్చింది సార్.
ఇచ్చావు కదమ్మా గిఫ్ట్, ఏదో ఇవ్వలేదని బాధపడ్డావు ఎందుకు? మంచి గిఫ్ట్ ఇచ్చావు. అను అనే ఫ్రెండ్ని తెచ్చి నాకు ఇంట్లో తెచ్చి పెట్టు.
ఆగవే బాబు నువ్వు ఒకదానివి. దా నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
నేను ఆడను, నువ్వు ఆడుకో నెక్స్ట్ టైం నుంచి కావాలంటే. మొన్న శ్మశానానికి తీసుకెళ్ళావు, అసలు నాకు తెలిస్తే నేను వచ్చేదాన్నే కాదు. అప్పటి నుంచే ఇంటికి వచ్చింది. ఏదో సరదాగా ఆడుతున్నాం అన్నట్టు లేదు ఇది. వెళ్ళి తెచ్చుకుంటున్నాం, ఆ తెచ్చుకుని వీడియో చేయడం గురించి వాటితో మాట్లాడుతున్నాం మళ్ళీ అన్నట్టు ఉంది. నాకు వద్దు, వెళ్ళిపోమని చెప్పి ఏదో ఒకటి చేసి.
ప్రజెంట్ అయితే మాత్రం ఇంకా అనుకి గుడ్ బై చెప్పేద్దామని అయితే అనుకుంటున్నామండి. అను గారు ప్లీజ్ వెళ్ళిపోండి, మీతో ఎవరున్నా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోండి. చూపించు ప్లీజ్. అను గారు వెళ్ళిపోతారని అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి వెళ్ళిపోండి, దయచేసి గుడ్ బై చెప్పేయండి అను గారు మాకు.
Please.
Please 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 good bye చెప్పండి ప్లీజ్ ప్లీజ్ అను గారు గుడ్ బై చెప్పండి please.
Thank you so much.
అమ్మయ్యా మొత్తానికి ఇదిగోండి గుడ్ బై మీదకి అయితే ఉందండి కాయిన్. ఏ షు మా శ్రీయాంశి పాప వచ్చేసి ఆ రూమ్లో కూర్చోబెట్టానండి. అస్సలు కూర్చోలే, మధ్యలో వస్తుంది తలుపులు కొడుతుంది. మేమైతే అసలే గేమ్ డిస్కంటిన్యూ చేసేసాము, అంటే అడగాల్సిన క్వశ్చన్స్ ఏం అడగలేదు. నెక్స్ట్ పార్ట్లో ఇంకా అడుగుతామో లేదో మరి. ఈ శ్రీయాంశి పాప వచ్చి దూరిపోయింది మధ్యలో, అసలే భయపడుతుంటే. సో ఇంతే గైస్, మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో పెట్టే లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్ లాగే లాంగ్ వీడియోస్కి కూడా మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను.
నాకు నైట్
సో లాంగ్ వీడియోస్ చూడండి, రకరకాల లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, వ్లాగ్స్ అండ్ హారర్ వీడియోస్, అలాగే కొన్ని కాన్సెప్ట్స్ కూడా పోస్ట్ చేస్తున్నాను. చూసి ఏవి బాగున్నాయి ఏంటి అన్నది, ఇంకా ఏం చేయమంటారు అనేది సజెషన్స్ ఇవ్వండి.
My my నాకే night మనకి పింక్ నడిచి.
So bye bye guys, see you in the next next video.